మళ్ళీ ఎప్పుడన్నా.
హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే వ్లాగు ఆఫ్టర్నూన్ టైంలో తీసిన వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. మంచి రెసిపీ అయితే షేర్ చేశాను ఈ వీడియోలో. ఇదైతే మొన్న తమ్ముడు ఇంటికి వెళ్తే అమ్మ కొన్ని అయితే పంపించేసింది. చింతపండు లేదంటే పంపించింది. కొత్త చింతపండు చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది, బాగుంటుంది ఈ చింతపండు. మరీ పుల్లగా లేకుండా కొంచెం తీయ తీయగా పుల్లగా భలే ఉంటుంది. నాకైతే ఇట్లా తినడం అంటే చాలా ఇష్టము. కొంచెం సాల్ట్ వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ చింతపండును కొంచెం ఎండలో పెట్టమని చెప్పేస్తే నేనైతే వీటిని ప్లేట్లో వేసేసుకొని కాసేపు ఎండలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఎండలో పెట్టడం వల్ల తొందరగా పురుగు పట్టదు చింతపండు, అందుకనేసి నేనైతే మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న సరుకులను అయితే పురుగు పట్టకుండా అసలు పాడవకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనము చాలా డబ్బులు పెట్టి కొంటాము కాబట్టి ఒకసారి అవి పురుగు పట్టేస్తే మొత్తం డస్ట్బిన్లో పడేయాల్సి వస్తుంది. అందుకే జాగ్రత్తగా కాసేపు ఎండలో పెట్టేసుకొని సర్దుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇవైతే కొత్తగా వచ్చిన పచ్చి సారీ మిరపకాయలు అనుకుంటా, చాలా పచ్చిగా ఉన్నాయి. అందుకనేసి వీటినైతే ఎండలో పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ వాడుకుంటా అనేసి వీటినైతే కొంచెం ఎండకు ముందే పంపించేసింది, అందుకే ఎండలో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్టుకి ఉంటే పెట్టేసింది. పుదీనా పచ్చడి చేస్తా అని చెప్పేశాను, అందుకే వీటిని ఇంతగా పంపించేసింది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో. పిల్లలకి ఆకలి మంచిగా ఉండాలంటే పుదీనా చట్నీ పెట్టండి. పుదీనా చట్నీ తినడం వల్ల ఆకలి పుడుతుందనేసి అంటారు పెద్దవాళ్ళు అయితే. అందుకనేసి బాబు కోసం అయితే పుదీనా చట్నీ చేద్దామనేసి కొంచెం ఎక్కువ పంపించేసింది. ఇవైతే టమాటాలు, ఇంట్లో వ్యవసాయం చేస్తారు కాబట్టి టమాటాలు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మా సైడ్ ఉండే టమాటాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, మంచిగా పుల్ల పుల్లగా బాగుంటాయి టేస్ట్ అయితే. నాకైతే చాలా ఇష్టము. ఊర్లో పండించిన టమాటాల కర్రీ అయితే చాలా బాగుంటుంది. అదే ఇక్కడ కొనుక్కుంటేనైతే అసలు టమాటా కర్రీయే తినాలనిపించదు, కొంచెం తీయ తీయగా ఉంటాయి కాబట్టి. మళ్ళీ ఫ్రెష్గా పండించినవి కాబట్టి చాలా టేస్టీగా వచ్చేసాయి, అందుకే ఇవైతే పంపించింది.
వీటిని అయితే ఒకసారి ఎండలో పెట్టేసుకుంటాను. చింతపండు ఇంకా మిర్చీలను అయితే ఎండలో పెట్టేసుకొని తర్వాత బాక్స్లో వేసేసుకొని సర్దేసుకుంటాను. ఎండ అయితే మరి ఎక్కువగా రావడం లేదు, కొంచెం మరి ఇంకా ఎండాకాలం అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడైతే రేపటి కోసం అయితే దోశ కోసము పప్పులను అయితే నానబెట్టేసుకుంటున్నాను. రేపైతే రాగి దోశ చేద్దామనేసి రాగి రాగులనైతే నానబెట్టేసుకుంటాను. ఎప్పుడు నార్మల్ దోశనే కాకుండా అప్పుడప్పుడు రాగి దోశ కూడా చేసేస్తాను నేను. కొంచెం బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి కదా రాగి దోశ తింటే, ఇంకా పిల్లలకు కూడా అలవాటు చేయాలనేసి రాగులనైతే నానబెట్టేసాను. ఒక ప కప్పు మినపప్పుకి వన్ కప్పు వరకు రాగుల్ని వేసేసుకున్నాను. బియ్యము వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇవి నానబెట్టేసుకొని అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆఫ్టర్నూన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ అన్నదానం అయితే జరుగుతుందనేసి మేము ఆఫ్టర్నూన్ అక్కడే తినేసి వచ్చేసాము. ఇదైతే కూష్మాండ దీపం అని అంటారంట. ఇది చాలామంది పెడుతున్నారు. ఇది అమావాస్య రోజు ఇంకా అష్టమి రోజు అయితే ఇక్కడ కాలభైరవ టెంపుల్లోనైతే పెడతారు. ఇంటికి ఎవరిదైనా నరదిష్టి ఉంటే పోవడానికి, ఇంకా ఆర్థికపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి, హెల్త్ విషయంలో అట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళకైతే ఈ దీపాన్ని అయితే పెట్టుకుంటారంట. మంచి జరుగుతుందనేసి. ఎవరికైనా నరదిష్టి ఉంటే మాత్రం ఇలా చేస్తే పోతుందనేసి అంటారు. మనకు నరదిష్టి ఉంటే ఎంత మనము కష్టపడినా కూడా ఫలితం ఉండదు, అంత డేంజరు. ఎందుకంటే ఈ కాలంలో ఒకరు ఎదుగుతుండే ఇంకొకరు చూడలేని స్టేజ్లో ఉంటారు, దాన్నే నరదిష్టి అంటారు. అప్పుడు మనకు ఇంకొకరి దిష్టి తగిలితే మాత్రం మనం ఎంత పని చేసినా ఇంట్లో డబ్బులు ఉండవు, ఇంకా హెల్త్ పరమైన ఇష్యూస్ కూడా వస్తాయి. ఎప్పుడైనా అమావాస్య రోజైనా ఇంకా అష్టమి రోజైనా ఇలా పెట్టుకుంటే మనము కొంచెమైనా సాల్వ్ అవుతుందనేసి కొందరి నమ్మకము. ఇక్కడైతే బీట్రూట్, క్యారెట్, ఆపిల్ వేసేసి అయితే జ్యూస్ అయితే చేసేసుకుంటున్నాను. చాలా డేస్ అవుతుంది ఈ జ్యూస్ అయితే తాగక. నేను ఇది ఆపేసి అయితే టూ త్రీ మంత్స్ అయితే అవుతుంది. ఇది ఆపేసి నుండి కొంచెం సిక్కుగా కూడా ఉంటుంది బాడీ అయితే. ఇది తాగినప్పుడు అయితే కొంచెం యాక్టివ్గా ఉండే, హెల్తీగా కూడా ఉండే, ఇంకా ఫేస్ కూడా చాలా నీట్గా ఉండేది. కానీ కొన్ని కొన్ని పనుల వల్ల దీన్ని చేయడం ఆపేసాను. ఇది చేయడానికి కొంచెం టైం పడుతుంది, అందుకనేసి చేయట్లేదు. ఈరోజైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కొంచెం హనీ వేసేసుకొని తాగాలి, మంచి టేస్ట్ వస్తుంది. షుగర్ కంటే హనీ వేసేసుకొని ట్రై చేయండి.
ఇక్కడైతే ఎగ్ కారం చేద్దామని ఎగ్స్ అయితే బీట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఒక త్రీ ఎగ్స్ అయితే వేసేసుకున్నాను. ఎగ్ కారం చేయడానికి కారాన్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా కారం కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. త్రీ ఎగ్స్కి నేను ఒక త్రీ ఫోర్ టీ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇందులో జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ ఎగ్గు కారం అయితే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, కొంచెం జలుబు అయినప్పుడు మనము తింటే మంచిగా అనిపిస్తుంది. గొంతుకు కూడా మంచిగా గొంతు నొప్పి ఉంటే తగ్గిపోతుంది. కోల్డ్ అయినప్పుడు మనకు ఏం తినబుద్ధి కాదు కదా, అలాంటి టైంలో చేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసాను. ఒకటే ఆనియన్ వేసాను, మరి ఆనియన్ ఎక్కువ అవసరం లేదు. ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్కి అనేసుకొని బీట్ చేసుకున్న ఎగ్స్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది వేసేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసుకొని తర్వాత కలిపేసుకోవాలి. మరి చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్ద ముక్కల్లాగా ఉండేలాగా కట్ చేసేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ కర్రీ ఒక టూ త్రీ డేస్ అయినా ఉంటుంది, ఎక్కువ పాడే పాడవదు. ఎందుకంటే మరీ ఎక్కువగా ఆనియన్స్ వేస్తలేం కదా, ఇంకా మళ్ళీ ఎక్కువసేపు ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్లో తొందరగా అయితే పాడవదు. ఈ ఎగ్ కాసేపు ఫ్రై అయిన తర్వాతనైతే ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారంని అయితే ఇందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు కుక్ చేసేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేయడం వల్ల ఈ కారం మొత్తం గుడ్డుకి పడుతుంది, మంచిగా ఈక్వల్గా సరిపోతుంది కారము, లేకపోతే అలా ముద్దల్లాగా ఉంటుంది. అందుకే మూత పెట్టేసుకున్నాను. చూడండి, మంచిగా ఎగ్ అయితే పట్టుకుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ని వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చూస్తేనే చాలా ఎమ్మీగా ఉంది. మనము ఇలా చేసేసుకొని పెట్టేసుకుంటే ఎప్పుడైనా కర్రీలు వండడానికి టైం లేనప్పుడు తిన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాబట్టి ఎవరైనా ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇంతేనండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోని ఎవరైనా లాస్ట్ వరకు చూస్తే చాలా thank you. ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నేనైతే అన్నం తినేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే చూస్తే ఒకసారి ఓల్డ్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా చూసి లైక్ చేయండి. Thank you.